ఏటమ్మా అయ్యి? కొర్రలా? korra biyyam అండి, చూడండి ఎంత బాగుందో. ఎంత ఎంత అమ్మా ఇది?
खाइटा दादी चाउर आइ सय लाखार
ఎంత అమ్మా ఇది డొక్కు?
వంద రూపాయలు.
వంద రూపాయలు. ఈ వంద రూపాయలు అండి. చూసారు కదా, ఈ బూసిపుట్టు సంతలోనే అమ్ముతున్నారు వంద రూపాయలు. చాలా నీట్గా ఉన్నాయండి. రైస్ అయితే మాత్రం చాలా బాగుంది. వంద రూపాయలు అమ్ముతున్నారు డొక్కు.
বেশি মিঠা বাবু, এটা এটা মিঠা
అవునవును, ఇదండి చూసారు కదా, వంద రూపాయలు అండి.
ఖైడాలే এটা খোঁচা
ఇక్కడ అదే పచ్చి చేపలు కూడా అమ్ముతున్నారు. ఇవి కాలుస్తారంట. ఈ చేపలు చూపిస్తూ చూడండి, ఇవన్నీ ఈ చేపలు కాల్చిన తర్వాత ఎండబెట్టేసి ఇలాగ అమ్ముతారంట. ఇవి ఎంత వాటర్ ఎంత అది?
వంద రూపాయలు.
అది కూడా వంద రూపాయలు అండి వాటర్. ఇదండి చూసారు కదా, మనం ప్రస్తుతానికి బూసిపుట్టు సంతలో ఉన్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజులో అరకు ప్రాంతంలో ఈ సంత జరుగుతుంది.